అయితే కొంచెం క్వాలిటీది అయితే బాగుంటుంది. నీట్గా ఉంది గౌరీ. అమ్మ ప్రశాంతత వచ్చింది ఇప్పటికి. అసలు ఈ పది రోజులు లేకపోవడం వల్ల.
ఇవన్నీ నాకు ఈ టికెట్ ఫోటో ఇది ఇది
స్టిక్కర్ తీసుకో తీసుకో.
పెట్టుకోండి. అయితే పెట్టుకోండి. పెద్ద సైజు ఉన్నా కదండి, సరిపోతాయి.
ఇల్లు అవును, ఇల్లంతా క్లీనింగ్ అయిపోయింది.
నేను ఫోన్ చేశారా?
బీబీకా ఫోన్ చేసినా స్విచ్ ఆఫ్ అంటుంది గౌరీ.
చేశాను, ఫస్ట్ పెడతానని చెప్పింది. అడిగాను తల్లి, ఇస్తాను అన్నదండి.
ఫస్ట్ నిజంగా ఇస్తుందా?
అంటే మొన్న వచ్చింది, కనపడింది డబ్బు. నైట్ టైమే మాట్లాడాను, ఇచ్చేస్తాను ఒకసారి వస్తా అన్నది.
జీరోలో పెట్టు. చూడండి ఎలా తడిచిపోయినా. ఇలాంటప్పుడు కానీ క్లీనింగ్ సెక్షన్ పెట్టుకుంటే చాలా కష్టం. ఎందుకంటే ఈ ఎండాకాలంలో ఉండడమే కష్టం అంటే ఇంక ఇలాంటి పనులు పెట్టుకుంటే ఇంకా తడిచి ముద్దవుతాము. ఇదేంటనుకుంటున్నారు, చెమట మొత్తం వాటర్ లాగైతే కారేస్తుంది. స్నానం చేసి వచ్చి ఇంక ఈ వాటర్ తోటి అలా ఉంది. ఇదిగోండి ఇప్పుడు వరకు ఇదంతా క్లీన్ చేశాను, రచ్చ రచ్చగా ఉంది కింద అయితే. ఒకసారి చూడండి, అట్లయితే కొడుతున్నాను. నీట్గా ఇల్లు అయితే క్లీన్ చేస్తున్నాను. మొత్తం పేపర్స్ అన్నీ తీసేసి ఇంకా కొత్త పేపర్స్ అయితే వేస్తాను. ఫస్ట్ ఫస్ట్ అయితే కబోర్డ్స్ అన్నీ క్లీన్ చేస్తున్నాను. ఎంత ధూళుందంటే బాబాయ్. తుడిచేసానండి. ఇప్పుడు పేపర్స్ వేసి మొత్తం ఇవన్నీ పెట్టాలి. ఇదిగోండి కొత్త పేపర్స్ అయితే తీసుకున్నాను. ఇప్పుడు ఇవన్నీ వన్ బై వన్ అయితే వేద్దాం. పేపర్స్ అయితే వేసేసుకున్నాను. సర్దాను, ఇంకా సర్దాలి సామాన్లు ఇంకా ఉన్నాయి. ఫ్రిడ్జ్ కూడా ఇంకా నీట్గా చేసేసుకున్నాను. ఎందుకంటే మనం వెళ్ళే ముందు ఇంకేవి పెట్టను. నార్మల్గా కొన్ని ఎగ్స్ అయితే ఉన్నాయి, ఎగ్స్ అండ్ పచ్చిమిర్చి అంటే కొన్ని కొన్ని ఉన్నాయి, అవన్నీ పెట్టేద్దాం. ఎక్కువ ఐటమ్స్ అయితే కొన్ను, ఎందుకంటే మళ్ళీ వచ్చిన తర్వాత ఇంకెక్కడికి వెళ్తామో తెలియదు, అందుకని ఇప్పుడు ఏం తీసుకోవట్లేదు. అవి ఎగ్స్ ఉంటే ఇదేంటి ఉల్లిపాయలా ఉంది, ఫోర్ ఎగ్స్ అయితే ఉన్నాయి. ఇంకా పచ్చిమిర్చి, టమోటాలు అవి కూడా ఉన్నాయి. ఇవి వచ్చి చికెను, పాలు. ఏంటిది టైమ్స్ వాషింగ్ మిషన్ అయితే వేసాను. టెన్ డేస్ లేనప్పటికీ ఎన్ని బట్టలు అయిపోయి ఇంకా కూడా ఉన్నాయి బట్టలు. ఇవి టూ టైమ్స్ వేసిన బట్టలు ఇవి. బ్యాగులు ఉతికాను నేనే కదా, మడత పెట్టేసాను. ఇంకా అబ్బా క్లైమేట్ చూడండి, ఇప్పుడు త్రీ అయింది. ఊరెళ్ళే ముందు నెయ్యి అయితే తయారు చేయలేదు, ఇంకా మిగడైతే ఉంది కదా ఇప్పుడు చేసేద్దాం అనేసి స్టార్ట్ చేశానండి. ఇంకా మార్నింగే పెరుగు తోడు పెట్టినట్లు ఈ మిగడనైతే తోడు పెట్టేశాను. బాగా తోడుకున్న తర్వాత మిక్సీ చేసేసాను. మిక్సీ చేసిన తర్వాత దీని నిండా వచ్చిందండి. తొందర నీటి తుడాలి. ఇంకా ఇల్లు కూడా రేపు ఒత్తించాలి. ఎక్కడ పడితే అక్కడే బాబోయ్. ఏంటండి ఈ గోనుకు వచ్చాయి ఇంకా మొత్తం మొత్తం చెత్తే, న్యూస్ పేపర్లు అవి. ఎంత చెత్త ఉందంటే నీట్గా ఉన్నా సరే చాలా చెత్త అయితే ఉంటుందండి. టెన్ డేస్లో కానీ ఇంకా సరిపోయింది నాకైతే. ఇక్కడ చూడండి, ఇవన్నీ నీట్గా పెట్టాను. ఇంకా బుక్స్ కూడా నీట్గా సర్దాను అటువైపు. ఇంకా డైనింగ్ టేబుల్ మీద నీట్ చేయాలి. ఇల్లు కొంచెం నీట్గా తుడిచేసుకుంటే ఇంకా పని అయితే అయినట్లే. రేపు వచ్చి మ్యాటీలు ఇంకా ఆ సెక్షన్ అయితే పెట్టాలి. అమ్మా కళ్ళు తిరిగినట్లు అనిపిస్తున్నాయి, ఎందుకంటే చెమట మొత్తం కారేస్తుంది, మామూలు కాదు. కొంచెం వాటర్ తాగాలి, వాటర్ కానీ జ్యూస్ కానీ. అవును జ్యూస్ ఉందండి, ఏం జ్యూస్ అది? సపోటా పండు జ్యూస్. సపోటా పండు జ్యూస్ తాగడం ఇంకా తిక్కగా ఉంది. బా ఫ్రిడ్జ్లోకి వెళ్ళి కూర్చోవాలనిపిస్తుందండి, అంత హాయిగా ఉంది. ఫ్రిడ్జ్ తీయగానే చల్లగా అమ్మ చలక్కాయలు అవి ఎండబెట్టాలి. చల్లగా ఉందమ్మా. ఇది మనం ఇప్పుడు మరబెట్టిన నెయ్యి ఈ గోల్డెన్ కలర్లోకి వచ్చింది. ఈ కిందది వైట్ది, కిందటి సారిది కరెక్ట్గా వచ్చింది కదా. అబ్బో కలర్ చూడండి.
ఫ్రిడ్జ్లో పెట్టుకుందాము. అంటే సున్నుండలు చేద్దాం అనుకున్నాను కదా, ఇంకా అమ్మ చేసేసారంట. అందుకే మనం ఇప్పుడేం చేసేటప్పుడు ఈ నెయ్యిని అయితే యూజ్ చేద్దాం. విద్య అయితే ఎక్కువ వేసుకుంటుంది. నేనేంటంటే మరబెట్టినప్పుడే కొంచెం పక్కకు తీసేస్తాను, ఇందులో మళ్ళీ వాడను. ఇందులో వాడామనుకోండి ఇంకా మొత్తం చిరాగ్గా అనిపిస్తుంది నాకైతే. అందుకనేసి సపరేట్గా వాడింది వేరే దాంట్లో చిన్న దాంట్లో పెడతాను, చూపిస్తానండి. సపోటాలన్నీ ముగ్గిపోయేవి, చాలా కలర్ఫుల్గా గొప్ప టేస్ట్ ఉన్నాయండి. ఇవన్నీ ముగ్గిపోయేవి, ఇవన్నీ ఫ్రిడ్జ్లో పెట్టాలి ఇప్పుడు. ఈరోజు టిఫిన్ వచ్చి పల్లీల చట్నీతో దోశలు అయితే వేసానండి. ఇంకా గౌరీ కూడా వచ్చేసింది, ఇల్లు కూడా ఒత్తేస్తున్నాను. పసుపు ఉప్పు లైజాలు వేసి ఒత్తేస్తున్నా.
అలా రాస్తాను నా ఎగ్జామ్.
గౌరీ హాయ్ చెప్పు.
హాయ్ అండి, బాగున్నారా?
రేపు క్యాంప్కి వెళ్తాం కదా,
రేపు వెళ్తారంటే మళ్ళీ పది రోజులు సెలవా?
పది రోజుల హాలిడే,
Thank you బాబు.
పది రోజు హాలిడే.
అయితే పది రోజులు పోయి మళ్ళీ రావాలా? వస్తానులేండి, అయితే ఫోన్ చేయండి.
ఫోన్ చేస్తా.
ఆ.
విద్య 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 హాయ్ చెప్పు. చిలక టీవీ టీవీ సౌండ్
అవును,
అలా టీవీ చూస్తుంది.
ఇంకా నువ్వు వచ్చుతాను మళ్ళీ
అంటే వచ్చిన రోజు ఏ సౌండ్ తగ్గించి విద్య అని క్రైమ్ కట్టేసేస్తుంది.
ముంచేస్తాను.
వచ్చిన వచ్చిన రోజు మళ్ళీ వచ్చింది. అప్పుడు పది రోజులేం కాబట్టి ఇంకా మరీ ధూళిగా పట్టేసింది ఇల్లు.
మళ్ళీ తెలిసేటప్పటికీ మళ్ళీ వచ్చాక ఒత్తుకోలేదు.
మళ్ళీ ఇప్పుడు నిన్న క్లీన్ చేసాం కదా మొత్తం ఇల్లంతా క్లీన్ చేసాం కదా, మళ్ళీ ధూళి పట్టేసిందని మళ్ళీ ఇప్పుడు
ఆ, శుభ్రం చేయాలి మళ్ళీ, అందుకు ఒత్తుతున్నాం.
ఇల్లు క్లీన్ చేయడం అంటే మామూలు విషయం కాదు అసలు,
అసలు పెద్దల్ని మీరు ఎంత పేరు తేవలదు ఏంటండి?
కష్టం అయిపోతుంది.
ఆ, మరి కాదేటి
ఇది హాయ్. బట్టలు వాషింగ్ మిషన్ వేయాలి.
ఇప్పుడండి వాతావరణం బాగాలేదు కదా, ఎలాగేస్తారు?
వేసేస్తాను, రేపటికి కదా ఆరాలి.
ఆ. ఏంటి?
బయట కూడా కడిగిస్తే
ఆ, కడిగేస్తానండి బయట.
ఇంక పని అయిపోద్ది. కడిగేటప్పుడు చేస్తా.
ఆ, తీయండి వీడియో.
నువ్వు ఇప్పుడు సౌండ్ పెట్టావంటే క్లీన్.
చూడండి.
అవును, పాడు పన్నెండు పదకొండున్నర అయిపోయింది.
నాకు అందరూ
అయితే కొంచెం క్వాలిటీ అయితే బాగుంటుంది. నీట్గా ఉంది గౌరీ. అమ్మ ప్రశాంతత వచ్చింది ఇప్పటికి. అసలు ఈ పది రోజులు లేకపోవడం వల్ల.
ఇవన్నీ నాకు ఈ టికెట్ ఫోటో ఇది ఇది
స్టిక్కర్ తీసుకో తీసుకో.
పెట్టుకోండి, అయితే పెట్టుకోండి. పెద్ద సైజు అయినా కదండి సరిపోతాయి.
ఇల్లు అవును, ఇల్లంతా క్లీనింగ్ అయిపోయింది.
నేను ఫోన్ చేశారా?
బీబీకా ఫోన్ చేసినా స్విచ్ ఆఫ్ అంటది గౌరీ.
చేశాను, ఫస్ట్ కట్టామని చెప్పింది. అడిగాను డబ్బులు ఇస్తాను అన్నదండి.
ఫస్ట్ నిజంగా ఇస్తుందా?
అంటే మొన్న వచ్చింది కనపడింది డబ్బులు, నైట్ టైమే మాట్లాడాను, ఇచ్చేస్తాను ఒకసారి వస్తా అన్నది.
జీరోలో పెట్టు. బయట ఇప్పుడు పాడి ఇప్పుడు బయట అయితే కడుగుతాము, చూసేయండి.
ఈ పడేస్తే మళ్ళీ బాగాలేదు కదా.
బయట కడుగుతున్నాం.
పాటలు తుడుస్తాను.
నీళ్ళు వేయలేట్రా.
ముందు ఇల్లు గుమ్మలని శుభ్రం చేస్తాను.
మా గౌరీ చూడండి ఎంత కష్టపడుతుందో. ఏటి గౌరీ?
తిరుపతి ముందు ఇల్లు గుమ్మ శుభ్రం చేసి వెళ్తున్నారండి.
శుభ్రం చేసుకుని వెళ్ళామనుకో, వచ్చిన తర్వాత ప్రసాదం వెంటనే పెట్టివచ్చు.
అందుకనే చూడండి చేస్తున్నాం, మా కష్టం చూసుకోవాలి.
చాలా బాగా చేస్తుంది గౌరీ. క్లీన్ చేయించేసా, బాగా హ్యాపీ. గౌరీ వచ్చింది కదా, ఇంక ఇవన్నీ అంట్లన్నీ కడిగేసిందండి. ఇప్పుడు నేను గ్యాస్ ఒకటి క్లీన్ చేసుకుంటే చాలు. సామాన్లు కూడా నీట్గా సర్దేశాను, ఇంకా కొంచెం ఉన్నాయి పెట్టాలి. ఇంకా ఫ్రిడ్జ్లో డ్రింక్లు, కర్రీ లీవ్స్ అండ్ పచ్చిమిర్చి, ఎగ్స్, నెయ్యి, సపోటా పళ్ళు కూడా పెట్టేశాను. ఈ టమోటాల కవర్ వచ్చి గౌరీకి సపోటా పళ్ళు చెలక్కాయలు ఇచ్చాను, అందుకని కవర్ తీసేసా. నార్మల్గా నేను డైలీ యూస్కి అయితే ఇగో ఇందులో వేసుకున్నాను నెయ్యి, ఇలా వేసుకుంటాను. అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో అయితే మన వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.